పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇవాళ వరల్డ్ ఎయిడ్స్ డే. తగిన జాగ్రత్తలు పాటించకపోతే HIV ఎయిడ్స్ సోకే అవకాశం ఉన్నది. సో ఏ, ఆ స్థితి తెలుసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఇందులో ప్రధానంగా HIV నాలుగు రకాలుగా వస్తుంది. HIV సోకిన వ్యక్తులతోనే ఎక్స్ సెక్సువల్ కాంటాక్ట్స్ వల్ల, అదేవిధంగా కలుషితమైన సూదులు, చిరంజీవులు వాళ్ళ HIV పేషెంట్ వీళ్ళకి వాడడం వల్ల, అదేవిధంగా HIV కలుషితమైన రక్తాన్ని మరొకరికి ఎక్కించడం ద్వారా, HIV తల్లికి ఉంటే బిడ్డకి వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఈ HIV ఎయిడ్స్కి సంబంధించి మనం చూసుకున్నప్పుడు వాటి నివారణ మార్గానికి వచ్చినప్పుడు వివాహానికి ముందు శృంగారం వద్దు, వివాహం తర్వాత జీవిత భాగస్వామితో మాత్రమే ఆ, లైంగిక సంబంధాన్ని కలిగి ఉండాలి. ఆ, పై రెండు సాధ్యపడినప్పుడు సరైన విధంగా ప్రతిసారి కండోమ్ని వాడాలనేది ఆ, గవర్నమెంట్ ఆఫ్ ఆ, గవర్నమెంట్ వాళ్ళు వేసినటువంటి పాంప్లెట్స్ ద్వారా తెలుస్తూ ఉంది. ప్రతిసారి డిస్పోజబుల్ చిరంజీవులు మరియు నీడిల్స్ మాత్రమే కొత్త వాడాలి తప్పితే మళ్ళీ ఒకళ్ళకి వాడిని ఒకళ్ళకి వాడొద్దు. ఎందుకంటే ఎవరికి ఉంది ఎవరికి లేదు మనకు తెలియదు కాబట్టి. దాంతో పాటుగా ప్రభుత్వంచే గుర్తించబడినటువంటి బ్లడ్ బ్యాంకుల నుంచి మాత్రమే బ్లడ్ ఎక్కించుకోవాలి. లేకపోతే వాళ్ళకి ఎయిడ్స్ ఉంటే, HIV ఎయిడ్స్ ఉంటే వీళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. తల్లికి HIV ఉన్నా సరే అవసరమైన మందులు వాడితే బిడ్డకు HIV సోకకుండా, అంటే సర్జికల్ డెలివరీ ద్వారా బిడ్డని HIV ఎయిడ్స్ బారిన పడకుండా చేసే అవకాశం ఉందని చెప్పేసి మెడికల్ సైన్స్ చెప్తాను. ప్రతి గర్భిణీ స్త్రీపై HIV మరియు సిఫిలిస్ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ పరీక్షలు ప్రభుత్వం ఆసుపత్రుల్లో, ఐసిటిసి సెంటర్లు, పీపీటీసీటీలో ఉచితంగా చేస్తారు. తగిన సూచనలు, సలహాలు తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. HIV సోకిన తల్లిదండ్రులు గర్భస్థ దశలో డాక్టర్ సలహాలు పాటిస్తే బిడ్డకు HIV వచ్చే అవకాశాన్ని సున్నా నుంచి రెండు శాతం వరకు తగ్గించే అవకాశం ఉన్నది. సో గర్భవతి అని తెలిసిన వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ పేరు నమోదు చేయించుకొని వారి సలహాలు, సూచనల మేరకు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇక అదేవిధంగా సరైన సమయంలో ఐసిటీ సెంటర్లకి ఆ, వెళ్ళడం వల్ల ఆ, బిడ్డను HIV బారిన పడకుండా రక్షించుకోవచ్చు. మరి బిడ్డ గురించి ఆలోచించడం కాకుండా ఐసి ఐసిటి ఐసిటీసీకి వెళ్ళండి. HIV సోకిన కంగారొద్దు, అక్కడ మీకు అన్ని రకాల సలహాలు, సూచనలు వాళ్ళు చెప్తారు. ఇక HIV సోకిన తల్లి, ప్రతి తల్లి ఏ ఏఆర్టీ మందులు వెంటనే స్టార్ట్ చేస్తే ఎక్కువ లైఫ్ స్పాన్ పెంచుకునే అవకాశం ఉంటుంది. దాంతో పాటు HIV సోకిన తల్లికి పుట్టిన బిడ్డకు ఆరు వారాలకు, ఆరు నెలలకు, పన్నెండు నెలలకు మరియు పద్దెనిమిది నెలలకు HIV పరీక్షలు చేయించాలి. ఆ, ఉందా లేదనేది దాన్ని బట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇక HIV పేషెంట్కి సంబంధించి HIV పేషెంట్ అయితే ఉన్నటువంటి లక్షణాలు క్షయ అంటారు, టీబీ అంటారు, ఆ, వచ్చే అవకాశం ఉంది. క్షయ యొక్క ముఖ్య లక్షణాలు ఆ, ఆ, దగ్గు ఉన్నదా లేదా అనేది చూడాలా. రెండు వారాల పైబడి ఆ, తెమడతో కూడినటువంటి ఎడతెరిపి లేని దగ్గు, అదేవిధంగా HIV పాజిటివ్ వ్యక్తులతో మాత్రం దగ్గు మొదలైన వెంటనే క్షయ వ్యాధి నివారణ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి. జ్వరం ఉన్నదా, సాయంత్రం వేళల్లో వచ్చే స్వల్పమైన తీవ్రంగా తీవ్రత గల జ్వరం మరియు రాత్రి వేళల్లో చెమటతో కూడినటువంటి జ్వరం, ఆకలి మందగించడం, బరువు తగ్గటం, నీరసంగా ఉండటం, లింపు గ్రంథుల వాపు ఉన్నా కూడా అది క్షయవ్యాధి కూడా లక్షణాలుగా చెప్పొచ్చు. క్షయవ్యాధి నిర్ధారణకు దగ్గరలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్కి, మైక్రోస్కోప్ సెంటర్లో ఉచితంగా గవర్నమెంట్ సెంటర్స్లో ఇవి ఫ్రీగానే చేస్తూ ఉన్నారు. సో HIV పాజిటివ్ వ్యక్తికి క్షయవ్యాధి ఉంటే క్షయవ్యాధి మందులతో పాటుగా ఏఆర్టీ మందులు కూడా తప్పనిసరిగా వాడాలి.
కోటర్మ్యాక్స్లో ప్రొఫైలాక్సిస్ థెరపీ కూడా, ఆ ట్రీట్మెంట్ని కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ప్రభుత్వం ఇచ్చేటువంటి స్లైడ్స్, పుస్తకాలు వాటి నుంచి అధ్యయనం నుంచి మనకు అర్థమవుతా ఉంది. ఇక లైంగిక వ్యాధుల నుంచి, జ్ఞానేంద్రియ వ్యాధుల నుండి మిమ్మల్ని మీరు సరిగా రక్షించుకునే ప్రయత్నం చేయండి. ఇల్లీగల్ కాంటాక్ట్స్కి వెళ్ళకండి. భార్యతోని మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకోండి, భార్యతో మాత్రమే కాపురం చేయండి. బయట కాపురాలకి బయట ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటే కండోమ్స్ నిరోధన వాడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకున్నాం. సుఖవ్యాధులు ఉన్నట్లయితే హెచ్ఐవి సోకే అవకాశం పది రెట్లు అధికం. ప్రతి లైంగిక సంభోగంలో సరైన పద్ధతిలో కండోమ్ను వాడాలి. సురక్షితమైన లైంగిక సంభోగ విధానాలు అనుసరించాలి. ప్రతి వ్యక్తి మరియు లైంగిక పరిశుభ్రతను పాటించాలి. లైంగిక సంభోగం తర్వాత లైంగిక అవయవాలను కడుక్కోవటం అవసరం. మహిళలు బహిష్టు శుభ్రతను పాటించాలి. లైంగిక జ్ఞా జ్ఞానేంద్రియ వ్యాధులను సత్వర చికిత్స పొందాలి. చాలా లైంగిక వ్యాధులు ప్రారంభంలోనే వాటి లక్షణాలు సోపు శరీరంలో దాగి ఉన్న లైంగిక జ్ఞానేంద్రియ వ్యాధులను గుర్తించడానికి అంతర్భాగ పరీక్షలు అవసరం దోహదపడతాయి. పూర్తి చికిత్సా విధానానికి పాటించాలి. చికిత్సా సమయంలో ప్రతి లైంగిక సంభోగంలో కండోమ్ను తప్ప తప్పనిసరిగా వాడాలి. లైంగిక వ్యాధి ఉన్న పక్షంలో మీ లైంగిక భాగస్వామికి కూడా చికిత్స ఇప్పించండి. దీనివలన ఇతరులకు కూడా వ్యాధి సంక్రమించకుండా ఉంటుంది. లక్షణాల ఆధారంగా లైంగిక వ్యాధుల నిర్వహణ నిర్ధారణ నిర్వహణ కలర్ కోడెడ్ మందులు ఉచితంగా పొందండి. సో HIV ఎయిడ్స్ నియంత్రణ నుండి నిర్మూలన దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణ చేపడుతున్న కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై పైగా సమగ్ర కౌన్సిలింగ్ మరియు పరీక్ష కేంద్రాలు, ఐసిటిసి సెంటర్స్ ఎనిమిది వందల డెబ్బై ఒకటి కేంద్రాలు ఎఫ్ఐసిటిసిలో ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు మొబైల్ ఐసిటిసి వాహనాల ద్వారా హెచ్ఐవిని సోకే ప్రమాద అధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాల్లో పరీక్షల నిర్వహణ, రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది సంపూర్ణ సురక్షా కేంద్రాలు, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పది సెంటర్లలో హెచ్ఐవి, ఎస్టీఐ లకు సంబంధించినటువంటి ఉచిత సేవలకు సంబంధించినటువంటి టెస్టులు అవన్నీ చేసి సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మరియు తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థలు గుర్తించబడిన ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా గర్భిణీ స్త్రీలకు హెచ్ఐవి నిర్ధారణ మరియు తల్లి బిడ్డలకు హెచ్ఐవి రాకుండా చర్యలు, వీటికి సంబంధించినటువంటి కార్యక్రమం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతుంది. సుఖవ్యాధుల నివారణకు చికిత్స కోసం జిల్లా మరియు ఏరియా ఆసుపత్రిలో యాభై సురక్షా క్లినిక్లు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రతి పాయింట్కి సంబంధించి not only జిల్లా, not only state, దేశవ్యాప్తంగా. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాథమిక సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో సుఖవ్యాధులకు ఉచిత పరీక్షలు మరియు చికిత్స ఉన్నది. టీబీ సోకిన వారందరికీ హెచ్ఐవి పరీక్ష మరియు చికిత్స ఉన్నది. యాభై మూడు టార్గెటెడ్ ఇంటర్వెన్షన్ అంటే ఎన్జిఓస్ కూడా వీటి మీద పనిచేస్తా ఉన్నాయి. గ్రూప్ జనాభా హెచ్ఐవి సుఖవ్యాధుల అవగాహన, కండోములు ఉచిత పంపిణీ, కౌన్సిలింగ్ మరియు చికిత్స అనుసంధానం వాటి కార్యక్రమాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లింక్ వర్కర్ స్కీమ్ ద్వారా తొమ్మిది వందల గ్రామాల్లో HIV ఎయిడ్స్ సుఖవ్యాధుల అవగాహన, కండోములు ఉచిత పంపిణీ, కౌన్సిలింగ్ సేవలు, పరీక్షలు, చికిత్స అనుసంధానం చేయటం ఇవన్నీ ఉన్నాయి. సో జైళ్ళ శాఖ మరియు జూనియర్ హోమ్స్ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు జైళ్లు, ఇరవై క్లోజ్డ్ సెట్టింగ్లో హెచ్ఐవి సుఖవ్యాధులపై అవగాహన, పరీక్షలు మరియు చికిత్స అనుసంధానం చేయటం అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. రెండు వందల యాభై ఆరు బ్లడ్ బ్యాంకులు, స్వచ్ఛంద రక్త సేకరణ, హెచ్ఐవి రహిత రక్త మార్పిడి చర్యలకు సంబంధించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇరవై రెండు ఏఆర్టీ సెంటర్ కేంద్రాలు, అరవై రెండు లింకు ఏఆర్టీ కేంద్రాలు, ఇంకా పదమూడు లింక్ ఏఆర్టీ ప్లస్ కేంద్రాల ద్వారా ప్రతి నెల దాదాపు తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి పైగా ఎయిడ్స్ సంబంధించినటువంటి ఎయిడ్స్ హెచ్ఐవితో జీవిస్తున్న వారికి ఉచితంగా మందులు ఇస్తున్నారు. ఇప్పటికీ వీళ్ళే కాదు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇస్తారు. సో ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంది. వ్యాక్సిన్ భవిష్యత్తులో వ్యాక్సిన్ ఉంటే హెచ్ఐవి బాధితులు లేకపోతే హెచ్ఐవి పేషెంట్స్కి ఆ సమస్య నుంచి సంపూర్ణంగా విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది బాధితులు. అదేవిధంగా సంపూర్ణ సురక్ష హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన కార్యక్రమాల ద్వారా సాధారణ జనాభాలో హెచ్ఐవి ఎయిడ్స్ మరియు సుఖవ్యాధుల పట్ల అవగాహన కల్పించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రభుత్వం, ప్రజలు, పౌర సమాజం ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.